Anakapalli జిల్లా తాడి పరిధిలో ల్యాండ్ ఫిల్ పనులను తక్షణమే నిలిపివేయాలని గ్రామస్తులు, ప్రజా సంఘాలు ఆందోళన చేపట్టాయి. సర్వే నెంబర్ నూట పదహారులో రాంకీ యాజమాన్యం అక్రమంగా ల్యాండ్ ఫిల్లింగ్ చేస్తోందని వారు ఆరోపిస్తున్నారు. దీన్ని విరమించుకోకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఫార్మాసిటీ పరిసర ప్రాంత గ్రామస్తులు రాంకీ యాజమాన్యాన్ని హెచ్చరించారు. ఈ భూమి కోర్టులో పెండింగ్లో ఉండగా నిర్మాణ పనులు చేపట్టడం హేయమైన చర్య అని సిఐటియు ఉపాధ్యక్షుడు గనిశెట్టి సత్యనారాయణ అన్నారు.
ఫార్మాసిటీలో రామ్కి మరో దౌర్జన్యానికి మరో బరి తెగింపు చర్యకి దిగింది అని చెప్పడానికి ప్రత్యక్షమైన సాక్ష్యం ఈరోజు మనకు కనపడతా ఉంది. ల్యాండ్ ఫిల్ అనేటువంటిది రెండో ల్యాండ్ ఫిల్ అనేటువంటి ప్రతిపాదనకి ఏదైతే పబ్లిక్ హియరింగ్ జరిగిందో పబ్లిక్ హియరింగ్ ముక్త కంఠంతో తొంభై తొమ్మిది శాతం వ్యతిరేకించారు. ల్యాండ్ ఫిల్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టడానికి లేదు. ఈ ల్యాండ్ ఫిల్ పెట్టే ప్రతిపాదన పూర్తిగా వెనక్కి తీసుకోవాలని, దీనివల్ల మరింత కాలుష్యం వెదజల్లబడుతుందని, తాడి ప్రజల మీద తీవ్రమైన కాలుష్యం వెదజల్లబడుతుందని ఇప్పటికే నూట ముప్పై బై రెండు వేల ఇరవై మూడు, నూట ముప్పై నూట నలభై ఒకటి బై రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి దాంతో ఎస్జెడ్ అనేటువంటి దాంతో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు నడుస్తూ ఉంది. ఈ సందర్భంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యొక్క నిబంధనల్ని, అలాగే పబ్లిక్ హియరింగ్ యొక్క నిబంధనల్ని అన్నింటిని ఉల్లంఘించి ఈ రకంగా ల్యాండ్ ఫిల్ కోసం ప్రతిపాదనలు చేసి ప్రభుత్వం దగ్గర భూమి పొందానని చెప్పి, ఆర్డర్లు ఉన్నాయని చెప్పి ఆయమాయి గారడీ చేసి భూమిలోకి దిగి దౌర్జన్యపూర్వకంగా వ్యవహరించేటువంటి రామ్కీ చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజా సంఘాలు సిఐటి తరఫున.
ఈ రామ్కీ యాజమాన్యం చేపట్టినటువంటి ల్యాండ్ ఫుల్లింగ్ అనే కార్యక్రమం చాలా దౌర్జన్యంగా ఉంది. ఎందుకంటే తాడి, తానాము, లంకిలపాలెం ఈ పరిసర గ్రామాలకి అందరికీ కూడా పొల్యూషన్ కోరల్లో ఇప్పటికే సతమతమైపోయి ఉండిపోవటం వల్ల చాలా అన్యాయమైనటువంటి రామ్కీ యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. గతంలో వైసీపీని ఎత్తుపడిచిన నాయకులందరూ కూడా మరి కూటమి నాయకులు ఎక్కడ పడుకొని నిద్రపోతున్నారో అర్థం కావటం లేదు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు స్థానికంగా ఫస్ట్ ల్యాండ్ ఫిల్లింగ్ ని తాడి తరలించిన తర్వాతే రెండో ల్యాండ్ ఫిల్లింగ్ పెడతాం అలాగని ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం కూడా జరిగింది.
డబ్బులన్నీ తీసుకొచ్చి మొక్కలు పెంచుకొని దీని మీదే నివసిస్తున్నాను సార్. ఇది రామ్కే వాళ్ళు చానాలు బట్టి ఇబ్బంది పెడుతున్నారు. చానాలు బట్టి ఇబ్బంది పెడుతుంటే నన్ను స్టే ఒకటి తెచ్చుకున్నాను సార్. స్టే తెచ్చుకొని నేను స్టే ఉంది కదా అని అశ్రద్ధలో ఉన్నాను. వీళ్ళంటే స్టేని తిరస్కరించి ఓ రాత్రి మీద రాత్రి మీద మా ఇంటికి పోయిన తర్వాత ఈ స్థలం అంతా తుప్పలు పీకేసి లెవెల్ చేసేస్తున్నారు. అప్పుడు మా వాళ్ళు ఫోన్ చేయగానే పారొచ్చి అడ్డుకున్నాం సార్. ఈ మాకు ఇదే బతుకు తెరువు. ఈ ఇన్నాళ్ళు బట్టి నేడు ముప్పై సంవత్సరాల నుండి నేను ఇందులోనే నివసించి మా పిల్ల తల్లి మా కుటుంబం అందరూ ఇక్కడే బతుకుతున్నాం సార్.
నిర్ణయం చేసి సెకండ్ ల్యాండ్ ఫిల్లింగ్ స్టార్ట్ చేయడానికి తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏది లేదండి. తాడి గ్రామ ప్రజలందరినీ ఇంకా నట్టేట్లో ముంచేయడం తప్ప ఇంక వేరే ఉద్దేశం లేదు వీళ్ళకి. సెకండ్ ల్యాండ్ ఫిల్లింగ్ కోసం వాళ్ళకి ల్యాండ్ కావాలి, దానికోసమని రైతులు అన్యాయం చేసి రైతులు ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళకి పర్వాలేదు, రైతులు వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, రైతులు గుర్తింపు లేకుండా చేసేసి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారండి.
గత కొన్ని ఏళ్లగా మేము అందరం బాధపడుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాగే ప్రభుత్వం దృష్టిలో కూడా ఈ సమస్య ఆల్రెడీ నోటీస్ అయ్యి ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చారు, ఆరు మాసాల్లో ఖచ్చితంగా విలేజ్ తరలింపు ప్రక్రియ మొదలు పెడతామని చెప్పి. మరి ఇప్పటి వరకు ఏం ప్రక్రియ మొదలు పెట్టారో ఆయనకి తెలియాలి. అండ్ ఇప్పుడు ఇంకొకటి చూస్తే రామ్కి యాజమాన్యం ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ రోజు రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం మొదలు పెట్టారు. ఈవెన్ అంటే ఎప్పుడు యాజమాన్యాలు ఇక్కడికి రాకముందు అప్పటి నుంచి వాళ్ళు స్థానికంగా ఇక్కడే ఉన్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి దీని మీద బతుకుతున్నారు. అట్లీస్ట్ మినిమం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఈ రోజు వాళ్ళు దౌర్జన్యం.